మాతృదేవోభవ, పితృదేవోభవ. నేను మీ శ్రీధర్. 9295909819 ఇది నా నెంబర్ అండి. మీకు ఏమైనా డౌట్లు ఉన్నా, వ్యక్తిగత జాతకాలు రాయవలసి ఉన్నా, ఇంకా అది గోచారం గురించి ఇంకేం అడగద్దండి. ఎందుకంటే చాలామంది దీని గురించి నాది పలానా పేరండి, ఏ మీన రాశికి ఎలా, అవే కదండి మరి చెప్తున్నాం, అవి ఒకసారి చదువుకుంటే సరిపోతుంది. అది పెద్ద సమస్య కాదో కాదు. మీ ఊరిలో దగ్గరలో ఉన్నటువంటి గుడి పూజారి గారిని అడిగినా, ఏ పురోహితుడిని అడిగినా, పురోహితులు అక్కర్లేదండి దీనికి. చాలామంది బయట వాళ్ళు కూడా అనేక పనులు చేసుకునే వారికి కూడా ఈ రాశి మీద ఫలితాలు, రాశి ఏ రాశి చెందుతుంది అనేది చాలామందికి తెలుసు. అందుచేత దానికోసం ప్రత్యేకించి ఫోన్ చేసి దయచేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి. మీ వ్యక్తిగత జాతకం తెలిస్తే మీకు సమస్య ఏంటనేది బయటకు వస్తుంది. దాని గురించి అయితే మాట్లాడండి, నేను మీకు సిద్ధంగా ఉంటాను రెడీగా. అంటే కొన్ని సందర్భాల్లో ఫోన్ ఎత్తకపోయినప్పటికీ, నేను ఏదైనా పనిలో ఉండి ఎత్తకపోయినా, ఏదైనా కొన్ని కారణాల వల్ల ఎత్తకపోయినా, చూసిన తర్వాత అయినా మీ ప్రశ్నకి నేను సమాధానం చెప్పగలవాడు అయ్యా. అందుచేత దయచేసి రాశి ఫలితాల గురించి కానీ, మీ అక్షరం మీ పేరు చెప్పి ఏ రాశి, అది చిన్న చిన్న సమస్యలండి అవి. మీకు ఉన్నంత తీరికగా, అంటే మీకు అంటే అలా తక్కువగా కాదు, ఒక్కోసారి మీకు తీరిక ఉండదు, కానీ మాకు ఎప్పుడు బిజీగానే ఉండే మనుషులం కాబట్టి అది మీరు అడిగింది చిన్న చిన్న ప్రశ్నే, కానీ మాకు చాలా పెద్ద ఇబ్బంది అండి. ఎందుకంటే ఇంపార్టెంట్ పనులు దేనిలో ఉంటాము. అందుచేత దయచేసి రాశి గురించి అడగద్దండి. మీ పేరు అండి నాదని చెప్పేసి కూడా అడగద్దండి. ఇప్పుడు మనము జూన్ నెలలో రవి సంక్రమణం గురించి, అంటే వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నారు ఇప్పుడు 15వ తారీఖున. ఈ రవి సంక్రమణం గురించి ద్వాదశ రాశుల వారికి ఏ ఏ విధమైనటువంటి ఫలితాలు ఈ సూర్య భగవానుడు ఇవ్వబోతున్నాడు, రాశి నుంచి రాశి మారుతున్నారు కాబట్టి, అంటే వృషభం నుంచి మిథునంలోకి మారుతున్నారు, ఏ ఫలితాలు ఏ ఏ రాశుల వారికి ఎట్లా ఉంటాయి అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అది కూడా సశాస్త్రీయమైన పద్ధతిలో. కాబట్టి ఇప్పుడు రవి 14వ తారీఖు వరకు జూన్ నెల 2025 వరకు రవి వృషభ రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. తదుపరి మిథున రాశిలోనికి 15వ తారీఖు నుండి నెలాఖరి వరకు మిథున రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. ఈ సంచారం రవి యొక్క సంచారం వలన రవి సంక్రమణం అంటారు దీన్ని కూడా. ఒక రాశి నుంచి ఒక రాశికి మారడాన్ని. ఈ మారటం వల్ల ఏ ఏ రాశుల వారికి ఏ ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి అనేది మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం.
రవి సంక్రమణం గురించి ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. రవి సంక్రమణం మిథున రాశి నుండి మిథున రాశిలో 15వ తారీఖు వరకు ఉంటారు. తదుపరి జూలై 14 వరకు, అంటే జూన్ 15 నుండి జూలై 14 వరకు ఆయన సంచారం జరుగుతుంది. నెల రోజుల్లో ఏం జరుగుతుందంటే 15వ తారీఖు వరకు మిథున రాశిలోను, తదుపరి కర్కాటక రాశిలోను ఆయన యొక్క సంచారం జరుగుతూ ఉన్నదండి. కాబట్టి ఈ రవి సంక్రమణం వలన ఏ విధమైన ఫలితాలు ఏ ఏ రాశుల వారికి ఉంటాయి అనేటటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. మేషరాశి వారికి కనుక మనం తీసుకున్నట్టయితే తృతీయ స్థానంలో మరియు చతుర్థ స్థానాలలో సంచారం నెల రోజులు చేస్తూ ఉన్నారు. వృషభ రాశి నుండి మిథున రాశిలోనికి 15వ తారీఖు జూన్ నెలలో ప్రవేశించి జూలై 15 వరకు కూడా ఆయన మిథున రాశిలోనే సంచారం చేస్తారు. అంటే ఒక నెల రోజుల పాటు జూన్ 15 నుండి జూలై 14 వరకు ఆయన నెల రోజుల పాటు మిథునంలో సంచారం చేస్తూ ఉంటారు. ఈ రవి యొక్క సంచారం దీన్ని ఒక రాశి నుండి ఒక రాశికి మారడానికి సంక్రమణం అని చెప్పేసి అంటూ ఉంటారు. అలా మన తెలుగు వ్యవహారిక భాషలో ఒక రాశి నుంచి ఒక రాశిలో మారుతున్నారని మనం చెప్పుకుంటాము. ఈ సంక్రమణం అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఇది పితృదేవతలకి కొన్ని విశేషమైన పూజలకి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అటువంటివి పితృకార్యాలకి అంటే ఆ తర్పణాలు వదులుకోవడానికి వాటికి కూడా సరే. ఏమైనప్పటికీ ఇప్పుడు మిథున రాశిలో ఒక నెల రోజుల పాటు ఆయన సంచారం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ నెల రోజులు వారికి మనకు వచ్చేటటువంటి ఫలితం ఏ విధంగా ఉంటుంది అనేటటువంటిది ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తులారాశి వారికి ఈ రవి సంక్రమణం అంటే మిథున రాశిలోనికి రవి ప్రవేశిస్తున్నారు. ఎప్పుడంటే జూన్ 15వ తారీఖు నుండి మిథునంలో ప్రవేశిస్తున్నారు. అక్కడ నెల రోజుల పాటు అంటే జూలై 15 వరకు మిథున రాశిలోనే సంచారం చేస్తున్నారు. అది ఇప్పుడు మనం తులారాశికి చెప్పుకుంటున్నాము కాబట్టి తులారాశికి 9వ స్థానంలో 9వ స్థానంలో మిథున రాశి యొక్క సంచారం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఇక్కడ తులారాశి వారికి సూర్యభగవానుడు ఏ విధమైన ఫలితములను ఇవ్వబోతున్నారు అనేటటువంటిది మనం సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. ఇక్కడ 9వ స్థానంలో కాబట్టి ఏ విధమైన ఫలితాలు అనేది సశాస్త్రీయంగానే తెలుసుకుందాము. ఇక్కడ నింద అపరాధ కలహం నిర్దోషస్య ధనక్షయ పుణ్యలాభార్ధనాసచ్చ విచారో నవమే గురు నవమే రవౌ. 9లో గనక అంటే 9వ స్థానంలో ఇక్కడి నుంచి మీరు తులారాశి నుంచి క్లాక్ వైజ్గా లెక్క పెట్టుకుంటూ వస్తే 12 గళ్ళు ఉంటాయి కదండి, అవి లెక్క పెట్టుకుంటూ వస్తే 9వ స్థానంలో రవి యొక్క సంచారం నెల రోజుల పాటు అక్కడ మిథునంలో సంచారం చేయబోతారు. కాబట్టి అక్కడ ఈ సంక్రమణం వల్ల మీకు జరిగేది ఏమిటి అంటే ఫలితాలు ఏ విధమైన ఫలితాలు ఇస్తారు అంటే నవ స్థానంలో ఆయన అపకీర్తి, కలహము, వృధాగా ధన వ్యయము, ధన నష్టము. ధన వ్యయానికి ధన నష్టము రెండు పదాలు పక్క పక్కనే పెట్టారు. దీని అర్థం ఏంటి? ధన నష్టము, ధన వ్యయము రెండింటికి చిన్న భేదం ఉందండి. ధన నష్టము అంటే మీ జేబు ఎవరో కొట్టేయటం, లేకపోతే మిమ్మల్ని నమ్మబలికి తీసుకెళ్తాడు, తర్వాత ఇవ్వకపోవటం, ఇది ధన నష్టం. లేకపోతే జేబులోంచి పరస ఎవడో కొట్టేశాడు, ఇది ధన నష్టం. ఇక ధన వ్యయం, అక్కర్లేని ఖర్చు మీరే చేసుకున్నారు, ఇది అక్కర్లేని సరుకు కొనాలి, కొన్నారు. ఆ విధంగా ధనం వ్యయం చేయటం వేరు, నష్టం జరగటం వేరు. ఆ విధంగా ధన నష్టము ధన లాభం అని చెప్పి రెండు పక్క పక్కనే పెట్టడం జరిగింది. ఆ విధంగా అన్ని పోవటం ద్వారా మనోవిచారం కూడా కలుగుతుంది 9వ స్థానంలో మనకి ఈ రవి యొక్క సంచారం వల్ల. కాబట్టి తులారాశి వారికి ఈ విధమైన ఫలితాలన్నీ చెప్పబడ్డాయి. అంచేత ఇక్కడ మనం ఏవైతే చెప్పుకున్నామో మనకి శుభప్రదంగా లేనటువంటివి, మనకి అశుభప్రదంగా ఉండేటటువంటివి ఏవైతే చెప్పుకున్నామో ధన వ్యయం, ధన నష్టం, ఈ విషయాల్లో మనం జాగ్రత్త పడాలి. అలాగే అపకీర్తి, కొంచెం జాగ్రత్తగా అందరితో మెసులుకోవటం, కలహం, అందరితోటి కొంచెం రూటుగా మాట్లాడకుండా, అదే కొంచెం మరీ కఠినంగా మాట్లాడకుండా సున్నితంగా మాట్లాడడం, ఇట్లాంటివి చేస్తూ ఈ నవగ్రహాలకు సంబంధించినటువంటి శ్లోకాలు చదువుకోవటం ద్వారా ఇంకా ఎక్కువగా మీకు అనిపిస్తే ఒక కేజీ పావు గోధుమలు కానీ గోధుమ పిండి కానీ, గోధుమలే చెప్పారు, గోధుమలు మళ్ళీ ఆయన ఆడించుకోవాల్సి ఉంటుంది కాబట్టి, లేదు గోధుమ ఆడించి పిండి ఇచ్చినప్పటికీ పెద్ద దోషం కాదు, అది రంగు మారదు మీకు. గోధుమ పిండికి గోధుమలకి మీకు పెద్ద వ్యత్యాసం లేదండి. అదే కొంతమంది నేను చూస్తున్నాను, నా అనుభవంలో నేను చూస్తున్నటువంటి విషయాలు చెప్తున్నానండి, చూడనటువంటివి కల్పితాలు ఏమి ఉండవు. అది కూడా కందులకు బదులుగా కందిపప్పు ఇప్పిస్తున్నారు.
కుజుడికి దోషం ఉన్నట్టయితే కందులే ఇవ్వాలి, కందిపప్పు కాదు. కానీ ఇక్కడ మనం లౌకికంగా ఆలోచించాల్సి ఉంటుంది. కందులు ఇస్తే ఈ కేజీ పట్టుకెళ్ళి ఎక్కడ ఆడించుకుంటాడు? ఇదివరకు ఇట్లా ఇంట్లో తిరగళ్ళు ఉన్నాయా పప్పు ఆడుకోవటానికి? లేదు. అంచేత ఆ బ్రాహ్మణుడు తీసుకెళ్ళి ఆవుకోబెట్టడమో లేకపోతే ఎవరికో మళ్ళీ ఏదో రీసైక్లింగ్లు అన్నీ ఏవో చేస్తాడు మొత్తం మీద, కానీ తినేది లేదు. అతను తింటేనే మీ దోషం పోతుంది. కాబట్టి ఒక కేజీ పావు కందిపప్పు తీసుకోండి, ఒక 10 రూపాయలకి కందులు కూడా తీసుకోండి. ఆ కందులు కూడా మూట కట్టి ఆ పప్పులో కలిసిపోకూడదు. మళ్ళీ ఆయనకి గంట పని. మీరు 10 రూపాయల కందులు తీసుకొని కేజీ పావు కందిపప్పులో కలిపేస్తే అది ఏరుకోవాలంటే గంట పావు పని. అలా వండుకుంటే అది తినేటప్పుడు డిస్టర్బెన్సు, అసౌకర్యంగా ఉంటుంది. కాబట్టి అలా తినం. కాబట్టి కందిపప్పు కొన్ని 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 పప్పులకు తోలు పలచగా ఉంటుంది కాబట్టి వాటిని అట్లా తినచ్చు. కానీ కందుల్ని మాత్రం కందిపప్పులాగా తినలేము. అవి ఎప్పుడు తింటామంటే అప్పటికి ఆ రంగు రాదులండి. కందికాయలు అవన్నీ మీకు తెలిసిన విషయాలే. అప్పుడు ఇంకా అవి పచ్చగానే ఉంటాయి. అందుచేత ఆ రంగు పోకూడదు. ఆ రంగు పగడము రంగులో ఉంటాయి కందులు. కాబట్టి ఆ రంగే అక్కడ ప్రధానమైనటువంటిది. కాబట్టి అది తీసినటువంటి కందిపప్పు కేవలం కందిపప్పు ఇవ్వద్దండి. కందిపప్పు కేజీ పావు తీసుకోండి, ఒక్క 10 రూపాయలకి కందులు కూడా తీసుకుని మూట కట్టి అందులో పెట్టి దానికి దానం ఇవ్వండి. ఆ విధంగా చేస్తే అది పోతుంది. అందుచేత ఇక్కడ ఏంటంటే మనం ఈ రవికి కాబట్టి గోధుమ పిండికి గోధుమలకి పెద్ద వ్యత్యాసం లేదు. ఆడినప్పటికీ అదే మర పట్టించినప్పటికీ కూడా అదే రంగు ఉంటుంది. కాబట్టి ఆ విధంగా మీరు పిండి ఆడిచ్చినప్పటికీ అందులో దోషం లేదండి. అందుచేత ఆ విధంగా దానం ఇచ్చినట్టయితే కూడా ఈ దోషం ఎక్కువగా అనిపించినట్టయితే ఆ పిండిని దానం కూడా ఇచ్చేసి మన సంకల్పం అంతా గుళ్ళో అయ్యగారు చెప్తారు, మన పురోహితులు పండితవరులు చాలామంది ఉన్నారు, ఆ సంకల్పం చెప్తారు. దానికి ఏదో మీ శక్తి అనుసారం మన సంకల్పం 100 ఇద్దామా 1000 ఇద్దామా, మీ కంప్లీట్లీ అది మీ అంటే మీరు పూర్తిగా మీ ఆర్థిక పరిస్థితి మీద పెట్టి బ్రాహ్మణుడికి ఎంత ఇచ్చినా ఒక భగవంతుడు దానం ఇచ్చినా, దానం బ్రాహ్మడికనే కాదండి ఎవరికి. ఇప్పుడు గుడి ముందు అడుక్కుంటూ ఉంటారు ఎవరు చాలామంది, అడుక్కునేవాడికి ఇచ్చే దానం కూడా ఆయన ఏదో అడుక్కుంటున్నాడు నేను ఇస్తున్నానని మాత్రం భావన ఉండకూడదండి. దరిద్ర నారాయణుడు ఆయన చెప్పేసి భావించి మీరు చెప్పులు కూడా మీ కాలికున్న చెప్పులు విడిచి ఆ బిచ్చగాడికి డబ్బులు ఇవ్వండి, బట్టలు ఇవ్వండి. అనేక రకాల దానాలు చేసేవాళ్ళు ఉంటారు. ఎవరు చేసినా షూ వేసుకుని మరొకటి మరొకటి మాత్రం అలాంటి పనులు చేయకండి. దాని ద్వారా మనకి ఏ విధమైన ఫలితము రాదు. చెప్పులు విప్పి అతన్ని అవతల వాడిని ఒక విష్ణు స్వరూపంగా దరిద్ర నారాయణుడు అని చెప్పేసి ఉందో పెద్ద కథలండి. ఆ విధంగా భావించుకుని ఒక విష్ణుమూర్తికే ఇస్తున్నాననే భావంతో ఇవ్వండి. అలాగే బ్రాహ్మడికి ఇచ్చినా కూడా, అడుక్కునేవాడికి ఇచ్చినప్పుడు బ్రాహ్మడికి ఇవ్వడానికి ఏముందండి?
అదే వృత్తిలో ఉన్నవాడు మరీ చక్కగా ప్రొద్దుటే స్నాన సంధ్యాదులు అన్నీ చేసుకుంటూ ఉంటాడు. దగ్గర దగ్గరగా భగవంతుడి తర్వాత నెక్స్ట్ స్టెప్ మనకి ఆ బ్రాహ్మణుడే మన భగవంతుడిగా మనం భావించుకుని అన్నీ చేస్తున్నాం. మనం కాళ్ళకు కూడా మొక్కుతాం, మీకు తెలిసిన విషయమే. అందుచేత ఎంతో మీ మనస్సంకల్పం, మీకు 10 కోట్లు వస్తుంది, 2 రూపాయలు బిళ్ళ పెడతాను, 11 రూపాయలు పెడతాను అంటే అర్థం లేదు. అంటే మీ శక్తి అనుసారంగా మనస్సంకల్పం పెట్టి చక్కగా ఇవ్వండి. ఓ పంచి పెట్టండి, ఏమైనా పెట్టండి, ఒక ఎర్రటి వస్త్రం, ఎర్ర పంచి ఒకటి పెట్టండి. దాంతోపాటుగా శుక్రుడు అదే మన కుజుడికి సంబంధించినటువంటి ఇది కాబట్టి అలాగా ఇప్పుడు సూర్యభగవానుడికి గోధుమ పిండి కాబట్టి గోధుమ మనం ఆ రంగులో ఉండేటటువంటి ఈ పంచులు కూడా ఉంటాయి, అది కూడా పెట్టచ్చు, ఏమైనా పెట్టచ్చు. ఆ విధంగా మీరు దానాలు చేసినట్టయితే ఆ దోషాల నుంచి మీరు బయట చాలా సులభంగా బయటపడేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంటుంది. శుభం భూయాత్.